గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాండి. అందులో కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకోవాలి, కలుపుకోవాలండి. కడిగి పెట్టుకున్న మటన్ లివరు, గుండెకాయ ముక్కలు అవి వేసుకోవాలండి అందులో. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. మగ్గిపోద్ది కర్రీ. ఇదిగోండి, కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.